Good morning అండి. Welcome to Vtv Telugu news. AP liquor స్కామ్లో ముగ్గురికి బెయిల్ లభించింది. నిన్నటి రోజున ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ లభించగా అతను తిరిగి రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల అనంతరం తిరిగి 11వ తేదీన సరెండర్ కావాలని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ క్రమంలోనే ఇదే కేసులో సంబంధించిన A31 Dhananjaya Reddy కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, బాలాజీ గోవిందప్ప ముగ్గురికి షరతులతో కూడిన బెయిల్ ఏసీబీ కోర్టు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ప్రత్యేక షరతులతో కూడిన బెయిల్ అంటే 50,000తో పాటు ఇద్దరు సొంత పూచీకత్తుతో బెయిల్ మంజూరు చేసింది. ఈ నేపథ్యంలో ఆ బెయిల్కి సంబంధించిన ముగ్గురిని జైలు నుంచి విడుదల చేయడంలో ప్రభుత్వం తాత్సారం చేస్తుందని చెప్పి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. ఇదే క్రమంలోనే ఇత్యాది అంశాలు చోటు చేసుకుంటున్న పరిణామంలో ఈ ముగ్గురికి బెయిల్ రద్దు చేయాలని చెప్పి సిట్ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసింది. ఈ ముగ్గురు బయట ఉంటే సాక్షులను ప్రభావితం చేస్తారని, ఇప్పటికే కేసు ఒక కీలక దశకు చేరిందని చెప్పి సిట్ హైకోర్టులో వెల్లడించే అవకాశం ఉంది. చూద్దాం భవిష్యత్తులో ఈ సిట్కు సంబంధించి ఎలాంటి పరిణామాలు యూటర్న్ తీసుకుంటాయో మరి కొద్ది రోజులు వేచి చూడాల్సిందే. Thank you.